మంచినీళ్లు ఇప్పించండి మహాప్రభు అని ప్రజలు మొత్తుకుంటే అది చేతగాని నియోజకవర్గాన్ని మొత్తం మద్యంలో ముంచి దోచుకుంటున్న దొంగ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు అని ధ్వజమెత్తారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు. గత ప్రభుత్వంలో తాను పల్నాడు వాటర్ గ్రిడ్ పథకానికి 640 కోట్లు తెచ్చి పనులు కూడా ప్రారంభిస్తే దానిని మూలన పెట్టి ఊరూరా బెల్ట్ షాపులు పెట్టి మందు కుళాయిలు తెరిచారని ఎద్దేవా చేశారు. వినుకొండ వైసీపీ నుంచి తెలుగుదేశంలోకి వలసలు పరంపర కొనసాగుతూనే ఉంది. కుటుంబాలకు కుటుంబాలే తెలుగుదేశంలో చేరి సంపూర్ణ మద్దతు తెలుపుతున్నాయి. తాజాగా బుధవారం బొల్లపల్లి మండలం మేళ్లవాగు గండి గుణముల నుంచి 25 కుటుంబాలు వైసీపీని వీడి తెలుగుదేశంలో చేరాయి. పార్టీలో చేరిన వారిలో మేళ్లవాగు ఎంపీటీసీ మాజీ సభ్యుడు గుత్తికొండ పుల్లయ్య ఉన్నారు. వీరంతా వినుకొండ పార్టీ కార్యాలయంలో జరిగిన కార్యక్రమంలో జీవి ఆంజనేయులు సమక్షంలో తెలుగుదేశం తీర్థం పుచ్చుకున్నారు. కండువలు కప్పి సాదరంగా ఆహ్వానించారు.
ఈరోజు బొల్లాపల్లి మండలం నుండి మేళ్లవాగు నుండి గండిగనమల నుండి తెలుగుదేశం పార్టీలో 25 కుటుంబాలు చేరినందుకు వారందరికీ అభినందనలు తెలియజేస్తున్నా. వైఎస్ఆర్ పార్టీ నుండి గండిగనమల నుండి మేళ్లవాగు నుండి తెలుగుదేశం పార్టీలో చేరినందుకు హృదయపూర్వక అభినందనలు. మేళ్లవాగు నుండి మాజీ ఎంపీటీసీ గుత్తికొండ పుల్లయ్య గారు, అలాగే నలబోతుల వెంకటస్వామి, గోపి, అలాగే గండిగనమల నుండి వైఎస్ఆర్ పార్టీ నాయకులు పిచ్చానాయక్ గారు, అలాగే వాకడావత్ చిన్నకోటి, అలాగే రామకృష్ణ, అలాగే కోటేశ్వరి నాయక్, శేఖర్ నాయక్, కోటేశ్వరరావు, అలాగే నేనావత్ నాగేశ్వరరావు నాయక్, మూడవత్ బాబుల నాయక్, అలాగే వాకుడావత్ కోటేశ్వరరావు నాయక్, జయరాం నాయక్, అలాగే రామావత్ లక్ష్మీబాయి, అలాగే బర్మీబాయి, సోమ్ల నాయక్, అలాగే తావుర నాయక్, అలాగే వాకుడావత్ కొండా నాయక్, వీళ్ళందరూ కూడా తెలుగుదేశం పార్టీలో చేరినందుకు ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టి స్వాగతం పలకాలని కోరుతున్నా. ఈరోజు తాగటానికి గుక్క నీళ్లు లేక 5 సంవత్సరాల నుండి ఇబ్బంది పడుతున్నా, గతంలో చంద్రబాబు గారు ఇచ్చినటువంటి మంచినీటి స్కీము పల్నాడు వాటర్ గ్రిడ్ 640 కోట్లు బంగారం లాంటి స్కీమ్ చంద్రబాబు గారు ఇస్తే, నా టైంలో దాన్ని ప్రారంభిస్తే, పనులు ప్రారంభిస్తే, ప్రభుత్వం మారినాక బొల్లా బ్రహ్మనాయుడు ఆ పనులు చేయకుండా గాలికి వదిలేశాడు. దీనివల్ల ఈరోజు పేదలంతా కూడా ఈరోజు కూడా మంచినీళ్ళు లేక, గుక్కడ నీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నాను. బొల్లాపల్లి మండలంలో వరకపూడి సెల్ ప్రాజెక్టు 6 నెలల్లో పూర్తి చేస్తాను, లేదా నా ముఖం చూపించనున్న బొల్లా బ్రహ్మనాయుడు ఒక్క రూపాయి కూడా నిధి తీసుకురాకుండా, ఒక్క రూపాయి బడ్జెట్ తీసుకురాకుండా జగన్మోహన్ రెడ్డి దగ్గర శంకుస్థాపన చేసి 150 రోజులు ఒక్క రూపాయి ఇవ్వకుండా, బడ్జెట్ తీసుకురాకుండా మోసం చేశారు. బడ్జెట్ ఇవ్వకుండా ప్రజలు మోసం చేశారు. అందుకే ఈరోజు వరకపూడిశెల ప్రాజెక్టు పూర్తి చేసే సత్తా జీవి ఆంజనేయులకి అలాగే ఎంపీ శ్రీకృష్ణదేవరాయలకి ఉందని నమ్మకంతో, ఇంటింటికి మంచినీళ్ళు రేపు చంద్రబాబు గారి పాలనలో వస్తాయనే నమ్మకంతో ఈరోజు.